Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కొంగర జగ్గయ్య గారి గురించి తెలుసుకుందాం. కంచు కంఠం కొంగర జగ్గయ్య సొంతం. ఆయన గొంతులోంచి వచ్చే మాటలు కంచు మోగినట్లు కంగుమనే రీతిలో ఉంటాయి. ఈ విషయం ఆయనతో పరిచయం ఉన్న చాలామందికి తెలుసు. ప్రతిష్టాత్మకమైన కళా వాచస్పతి గౌరవ పురస్కారంతో కొంగర జగ్గయ్యను అంతర్జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం సత్కరించింది. స్వాతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొన్న జగ్గయ్య 1967లో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేసి లోక్సభకు ఎన్నికయ్యారు. రాష్ట్రం నుంచి పార్లమెంటుకు ఎన్నికైన తొలి సినిమా నటుడు జగ్గయ్య. ఆ తర్వాత రెండోసారి పార్టీ టికెట్ ఇస్తామంటే ఆయనే వద్దన్నారు. ఆయన తొలుత జయప్రకాష్ నారాయణ్ నాయకత్వంలోని కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలో 1956 దాకా చురుగ్గా పనిచేశారు. ఆ తర్వాత భారత ప్రధాని పండిట్ నెహ్రూ పిలుపు మేరకు జగ్గయ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. శ్రీ జగ్గయ్య సుమారు 500 చలనచిత్రాల్లో విభిన్న పాత్రలను పోషించాడాయన.
ఓ పోయే పోయే చిన్నదానా, నీ తీయని మనసు నాదేనా. ఓ పోయే పోయే చిన్నదాన, నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నరజానా. ఓ పోయే పోయే చిన్నదానా. ఘుమ ఘుమ పువ్వులు జడలోన, గుసగుసలాడెను చెవిలోన. ఘుమ ఘుమ పువ్వులు జడలోన, గుసగుసలాడెను చెవిలోన. అది ఏమో తెలుసుకొని అలుగుట తగునా నా పైన. ఓ పోయే పోయే చిన్నదాన, నీ తీయని మనసు నాదేనా. కలలో పూచిన కమ్మని ప్రేమ కాయా పండా నరజానా.
శివాజీ గణేశన్ నటించిన 100 చిత్రాలకు తన గళం ఇచ్చిన ఘనత కూడా ఆయనకు దక్కుతుంది. ప్రముఖ చిత్రకారుడు అడవి బాపిరాజు దగ్గర 3 ఏళ్లు శిష్యర్కం చేసి చిత్రలేఖనంలో కొన్ని మెళకువలు తెలుసుకున్నారు. పలు దినపత్రికలకు పాత్రికేయుడిగా, దేశాభిమాని తెలుగు పత్రికకు ఎడిటర్గా, ఆంధ్ర పత్రికకు ఎడిటర్గా కూడా కొంగర కొంతకాలం పనిచేశారు. ఇలా పలు రంగాల్లో ప్రజ్ఞా పాటవాలు గల బహుముఖ ప్రజ్ఞా సంపన్నుడు జగ్గయ్యను 1992లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది.
ఓ గులాబీ, ఓ గులాబీ, వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వులా వెన్నెల సోనా. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరో తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల. కొంటె తుమ్మెదల వలచేవు, దుంటి తేనెలందించేవు. కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. మోసం చేసి మీసం దువ్వే మోసకారులకు లొంగేవు లొంగేవు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల.
తెలుగు విశ్వవిద్యాలయం డీలిట్తో, ఆంధ్ర యూనివర్సిటీ కళాప్రపూర్ణ అవార్డుతో, తమిళనాడు ప్రభుత్వం కలైమామణి అవార్డుతో ఆయన్ని సన్మానించింది. జగ్గయ్య 1926 డిసెంబర్ 31న గుంటూరు జిల్లా తెనాలికి సమీపంలో మోరంపూడి గ్రామంలో జన్మించారు. తల్లి శ్రీమతి రాజ్యలక్ష్మమ్మ, తండ్రి శ్రీ సీతారామయ్య. వీరిది సంపన్న కుటుంబం. 13 సంవత్సరాల వయసులోనే లవుడు పాత్ర ద్వారా నాటకరంగంలో ఆయన ప్రవేశించారు. గుంటూరులోని ఏసీ కాలేజీలో బిఏ డిగ్రీ చేశారు. ఆ సమయంలోనే ప్రముఖ నటుడు ఎన్టీ రామారావు జగ్గయ్యకు సహాధ్యాయి. వీరిద్దరూ కళాశాల నాటకాల్లో కలిసి పాల్గొన్నారు.
నీలి కన్నుల నీడలలోన, దోరవలపుల దారులలోన, కరగిపోయే తరుణమాయే, అందుకో నన్నందుకో, అందుకో నన్నందుకో.
నీలి కన్నుల నీడలలోన, దోరవలపుల దారులలోన, కరగిపోయే తరుణమేదో ఉందిలే ముందుందిలే, ఉందిలే ముందుందిలే.
మబ్బుల పందిరి మనపై నిలిచే,
ఎందుకు నిలిచే,
పచ్చిక పానుపు వెచ్చగా పిలిచే,
ఏమని పిలిచే,
వీడని జంటగరమ్మని, వసివాడని పూలై పొమ్మని.
నీలి కన్నుల నీడలలోన, దోరవలపుల దారులలోన, కరగిపోయే తరుణమేదో ఉందిలే ముందుందిలే, ఉందిలే ముందుందిలే. తెలియరానిది ఈ గిలిగింత,
ఏ గిలిగింత,
పలుకలేనిది ఈ పులకింత,
ఏ పులకింత,
కనిపించని దావింత, అది కదలాడును మనసంతా.
నీలి కన్నుల నీడలలోన, దూరవలపుల దారులలోన, కరగిపోయే తరుణమాయే, అందుకో నన్నందుకో, అందుకో నన్నందుకో.
శ్రీ జగ్గయ్య కాలేజీ రోజుల్లో విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనేవారని, కాలేజీ నిర్వహించే మ్యాగజైన్కు ఎడిటర్గా వ్యవహరించారని ఆయన మిత్రులు చెబుతారు. అలాగే ఆ రోజుల్లో చురుగ్గా పలు నాటకాల్లో పాల్గొన్నారు. చేసిన పాపం, తెలంగాణ ఘోష, క్విట్ కాశ్మీర్ వంటి నాటకాల్లో జగ్గయ్య పోషించిన పాత్రలు మరువలేనివి. నాటకాల్లో ఆయన వేసిన పలు పాత్రలకు అనేక బహుమతులు లభించాయి. డిగ్రీ పూర్తయ్యాక దుగ్గిరాల హైస్కూల్లో అధ్యాపకుడిగా ఉద్యోగంలో చేరారు. దుగ్గిరాల హైస్కూల్ టీచర్గా ఉంటూ కూడా నాటకరంగంలో ప్రముఖ పాత్ర పోషించారు. అలాగే తనతో పాటు ఎందరినో ప్రోత్సహించారాయన. ఆ మాదిరిగా ప్రముఖ నటులు శ్రీమతి సావిత్రి, శ్రీమతి జమున, శ్రీకృష్ణ, శ్రీధర్ తదితరులను నాటక సినీ రంగాలకు పరిచయం చేసిన ఘనత కొంగర జగ్గయ్యకు దక్కుతుంది.
దాచిన దాగదు వలపు, ఇక దాగుడు మూతలు వలదు. దాచిన దాగదు వలపు, ఇక దాగుడు మూతలు వలదు. చక్కని కోపము చల్లని తాపము, చక్కని కోపము చల్లని తాపము, ఎందుకు మనలో మనకు?
దాటిన దాగదు వలపు, ఇక దాగుడు మూతలు వలదు. దాటిన దాగదు వలపు.
ఓహో! కనుచూపుల కమ్మని కులుకు నన్ను దోచుట మునుపే తెలుసు. కనుచూపుల కమ్మని కులుకు నన్ను దోచుట మునుపే తెలుసు.
మనసంతా తనదైతే మరి చోరీ ఎందులకు?
పూసలో దారమై,
పువ్వులో తావి అయి,
పూసలో దారమై
పువ్వులో తావి అయి,
కలిసెను మనసు మనసు. దాచిన దాగదు వలపు, ఇక దాగుడు మూతలు వలదు. దాచిన దాగదు వలపు. ఓహో!
ప్రముఖ సంగీత దర్శకుడు కోదండపాణిని కన్న కొడుకు, పదండి ముందుకు చిత్రాల ద్వారా పరిచయం చేసింది శ్రీ కొంగర జగ్గయ్యనే. నాటకరంగంలో ఉంటూనే ప్రముఖ రచయిత దర్శకుడు త్రిపురనేని గోపీచంద్ ద్వారా శ్రీ జగ్గయ్య చలనచిత్రరంగ ప్రవేశం చేశారు. ఆయన తొలి చిత్రం ప్రియురాలు, ఆ తర్వాత ఆదర్శం చిత్రంలో నటించారు. అయితే ఈ రెండు చిత్రాలు ఘోర పరాజయం పొందాయి. చలనచిత్ర పరిభాషలో ఫ్లాప్ అయ్యాయి. ఆ తర్వాత అవకాశాలు మందగించాయి.
అయినా జగ్గయ్య ఏమీ బాధపడలేదు. బిఎన్ రెడ్డి నిర్మించిన బంగారు పాప, పి పుల్లయ్య గారి అర్ధాంగి చిత్రాల్లో లభించిన అవకాశాలు జగ్గయ్య జీవితాన్ని పూర్తిగా మార్చివేశాయని ఆయన మిత్రులంటారు. చలనచిత్రాల్లో నటించడానికి ముందు సుమారు 3 ఏళ్ల పాటు న్యూఢిల్లీ ఆకాశవాణి కేంద్రంలో తెలుగు న్యూస్ రీడర్గా పనిచేశారు ఆయన. జగ్గయ్య రేడియో వార్తలు చదివే తీరు గురించి నేటికీ చాలామంది ఆయన అభిమానులు ఎంతో విశేషంగా చర్చించుకుంటారు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇలా విభిన్న పాత్రల్లో ఏ పాత్రను ఆయన పోషించినా ఆయనదంటూ ఒక ప్రత్యేక శైలి అందులో చూపారని ప్రముఖ నటులు, ఆయన మిత్రులు అంటారు. అన్నిటికంటే మిన్నగా అల్లూరి సీతారామరాజు చిత్రంలోని రూదర్ఫోర్డ్ పాత్ర తనకెంతో నచ్చిందని జగ్గయ్య తరచూ అనేవారు.
Good day mister Ramaraju. Good day. Come on, sit down.
నేను కులాసాగా కూర్చోడానికి రాలేదు.
వెల్, మనం స్నేహితులము కాబోతున్నాము.
నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూదర్ఫర్డ్? నువ్వెంత నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
మిస్టర్ సీతారామరాజు, నీవు నాతో విరోధం ఏల చేయుచుంటివి? నేను నీ స్నేహమునే కోరుచుంటిని. నిన్ను మన్యమునకు రాజును చేయదును. నీ వంటి వీరుడు చక్రవర్తికి సామంతుడగుట మంచిది.
సామంతుడు భోగ విలాసాల కోసం ప్రజా జీవితాన్ని బలిపెడుతూ మీ కాళ్ళు కడిగే భ్రష్ట సామంతులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. నన్ను ఆశ పెట్టే వ్యర్థ ప్రయత్నం మాని సంధి షరతులు చెప్పు.
అడవిలో కట్టెలు కొట్టుకొనవచ్చును, కాని సుంకము చెల్లించవలెను. భూములను దున్నుకొనవచ్చును, కాని శిస్తులు కట్టవలెను. పంచాయతీ పాలన చేసుకొనవచ్చును, కాని ప్రతి విషయమునకు సర్కారు ఉద్యోగి అనుమతి పొందవలెను.
మన్య ప్రజలు కలకాలము బానిసలుగా ఉండవలెను, అంతేనా?
ఆ మన్యము మన్యము అని ఈ అడవి మంద కొరకు ఎలా గోల చేయుదు? నీవు వచ్చుకుని ఎడల నీకు సేనాని పదవి ఇచ్చుదుము. అప్పుడు నీ శౌర్యము చూపించవచ్చును, గొప్పగా జీవించవచ్చును. రవి అస్తమించని ఈ బ్రిటిష్ సామ్రాజ్యము అను పెద్ద గొలుసునందు నీ ఒక చక్కని లింకు కావచ్చును.
బ్రిటిష్ సామ్రాజ్యం ఢిల్లీ పాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిన గుడ్డల మూటలు ఎత్తుకుని వర్తకం పేరున ఊరూరా తిరిగినప్పుడు ఎక్కడుంది? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోల పట్టి దీపం ఎత్తినప్పుడు ఎక్కడుంది? ఎక్కడుంది రూదర్ఫర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం?
శాబాష్ రామరాజు, శాబాష్. నీ వంటి వీరుడు ఈ బానిస దేశమందు కాక మా దేశమునందే పుట్టియుండునచో.
రూదర్ఫర్డ్, పొరపాటును కూడా అలా ఊహించవద్దు. ఇది నా మాతృభూమి. ఇక్కడి మట్టి పవిత్రం, నీరు పవిత్రం, గాలి పవిత్రం, నదులు కొండలు సమస్తం పవిత్రం. ఈ జన్మకే కాదు, 1000 జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సముద్రానికే పాటుపడతాను.
నీ దేశభక్తి మెచ్చుకుంటుని రామరాజ్, కాని ప్రపంచమున ఎదురులేని సైనిక శక్తి బ్రిటిష్ సైనిక శక్తిని నీవు ఎదిరించజాలవు. స్వతంత్రము కొరకు చట్టబద్ధముగా ఆందోళన చేయవచ్చును. ఒకనాటికి చక్రవర్తి మీకు స్వరాజ్యము ఇయ్యవచ్చును.
సుమారు 500 చిత్రాల్లో ఆయన నటించారు. మంచి మిత్రుడిగా, ఆత్మీయుడిగా, కల్మషం ఎరగని భేషజం లేని నటుడిగా, గురువుగా, సాహితీవేత్తగా ఇలా పలువురికి పలు రకాలుగా తెలుగువారు చాలామంది ఆయన్ని తమవాడుగా అభిమానించారు.
కొండగాలి తిరిగింది, కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది. ఆ పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కొలికింది, పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కొలికింది, గట్టు మీద కన్నెలేది గంతులేసి ఆడింది. పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టరాని లేత వలపు పరవశించి పాడింది.
కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది.
మహానటుడిగా లక్షలాది తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో శ్రీ కొంగర జగ్గయ్య చెరగని ముద్ర వేశారు. జగ్గయ్య గారి గంభీరమైన కంచుకంఠం 77 సంవత్సరాల వయసులో స్వల్ప అస్వస్థతకు గురి అయి 2004 మార్చి 5 సాయంత్రం 5:30 సమయంలో శాశ్వతంగా మూగబోయింది.
దిక్కులను చూసేవు, దిగులుగా నిలిచేవు, అనుకున్న కబురందలేదా? ఎందుకమ్మాయి నీకింత బాధ?
ఓ విరిసిన మరుమల్లి జరుగును మన పెళ్ళి, విరిసిన మరుమల్లి జరుగును మన పెళ్ళి, ముత్యాల పందిరిలోనా మురిపాల సందడిలోనా, మురిపాల సందడిలోనా. విరిసిన మరుమల్లి జరుగును మన పెళ్ళి, ముత్యాల పందిరిలోనా మురిపాల సందడిలోనా, మురిపాల సందడిలోనా.
అమ్మగారి దీవెనలు అందుకున్నారా, అన్నగారు అందుకు సరేనన్నారా?
ఓ
అమ్మగారి దీవెనలు అందుకున్నారా, అన్నగారు అందుకు సరేనన్నారా?
మనసు కనుగొన్నారు ప్రణయ కథ విన్నారు, మనసు కనుగొన్నారు ప్రణయ కథ విన్నారు, మనల మన్నించారు మనువు కుదిరించారు. ఓ విరిసిన మరుమల్లి జరుగును మన పెళ్ళి, ముత్యాల పందిరిలోనా మురిపాల సందడిలోనా, మురిపాల సందడిలోనా.